మన పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాత తరం వారు కష్టాలు పాలవడం, పాపాలు మూటకట్టుకోవడం జరుగుతుంది. పితృదోషాల వల్ల జీవితంలో కష్టాలు ఎదుర్కొంటారు. కష్టాలు ఎదురైన సమయంలో వారి జాతకంలో ఇటువంటి దోషాలను సులభంగా గుర్తించవచ్చంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఒక వ్యక్తి జీవితంలో దోషాలు ఉన్నప్పుడు వివిధ రకాలుగా సమస్యలు ఎదుర్కొంటారంటున్నారు నిపుణులు. ఉదాహరణకు పనుల్లో అవాంతరాలు వస్తాయి, పనులు అసంపూర్తిగా ఉంటాయి, ఇంటా బయట గౌరవ మర్యాదలు కోల్పోతారు, చిన్న వయసులోనే వైవిధ్యం ఏర్పడుతుంది, కుటుంబంలో కలహాలు వస్తాయి, మానసిక ఆందోళనలు ఎదుర్కొంటారు, పిల్లల వల్ల సమస్యలు వస్తాయి. అంతేకాదు పిల్లలు పుట్టకపోవడం వంటి సవాళ్లు కూడా ఎదుర్కొంటారంటున్నారు జ్యోతిష్య పండితులు. ప్రతి కుటుంబంలో సభ్యులు తమ జీవితంలో రుణం తీర్చుకోవాలి. అప్పుడే చనిపోయిన మన పెద్దల నుంచి పూర్తి ఆశీస్సులు పొందుతారని, ముక్తి మోక్షం లభిస్తుందని అంటారు. పితృరుణం తీర్చుకోపోతే వారికి దోషాల నుంచి లభించదని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. అందుకు ఆరాధనకు అనుకూలమైన రోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షం చేయని వారికి అశుభం జరుగుతుందని పండితులు కూడా తెలియజేస్తారు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులు చేయడం వల్ల దోషాలు తొలగిపోవడంతో పాటు పెద్దల ఆశీస్సులు, అదృష్టం కూడా పొందుతారు ఆ ఇంట. మహాలయ అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకోవడం, పవిత్ర గంగా స్నానం, నదీ స్నానాలు చేయడం, మన పూర్వీకుల శాంతి కోసం పూజలు చేస్తే వారి ఆశీర్వాదం వస్తుంది. అలాగే నదుల్లో తర్పణాలు వదలడం కూడా దోషాలు తొలగిపోతాయి. కాకులకు, కుక్కలకు, చీమలకు ఆహారాన్ని అందించడంతో చనిపోయిన మన పూర్వీకుల నుంచి అనుగ్రహం లభిస్తుందంటున్నాయి శాస్త్రాలు. మహాలయ అమావాస్య రోజున చనిపోయిన వారికి వారి పేరు మీద అన్నదానం, దాన ధర్మాలు, వస్త్రాలు దానం చేయడం మంచిది. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా మంచిది. మహాలయ అమావాస్యను సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజును చనిపోయిన వారి కోసమే కేటాయించారు. ఈ రోజున మనం చేసే పూజలు స్వీకరించేందుకు మన పూర్వీకులు భూమి మీదకు వస్తారు. వారి కుటుంబంపై ఆశీస్సులు కురిపిస్తారు. అమావాస్య రోజు ఎవరైతే వారి కుటుంబంలో చనిపోయినా వారి పితృదేవుళ్లను గుర్తు చేసుకుని పిండ ప్రదానం, తర్పణాలు వదులుతారో వారికి పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెబుతారు. మహాలయ అమావాస్య రోజున పితృదేవతల ఆత్మశాంతి కోసం వారికి నచ్చిన విధంగా పూజలు, తర్పణాలు చేయడం ద్వారా దోషాలు, శాపాలు తొలగిపోతాయని పెద్దలు చెబుతూ ఉంటారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.